కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి అప్పుడెప్పుడో శ్రీకృష్ణదేవరాయ వారు భారీగా బంగారు ఆభరణాలు కానుకలు సమర్పించినట్లుగా మనకి పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఆ తరువాత మైసూర్ మహారాజా వారు ఏడుకొండల వెంకన్న స్వామి వారికి భారీగా బంగారు ఆభరణాలు కానుకలు సమర్పించినట్లుగా శాసనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇక స్వర్గీయ దివంగత ముఖ్యమంత్రి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి సమయంలో ఆయన తిరుమల శ్రీవారికి వజ్రాల కిరీటాన్ని సమర్పించడం జరిగింది. దాని విలువ అప్పట్లో అక్షరాల 20 కోట్ల పైమాటే. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాము అంటే, రెండు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ఒక తెలుగు శ్రీవారి భక్తుడు ఇప్పుడు శ్రీవారికి 121 కిలోల బంగారాన్ని సమర్పించారు. ఆ 121 కిలోల బంగారం ధర అక్షరాల 140 కోట్ల నుంచి 150 కోట్ల మధ్య ఉండే అవకాశం ఉందంటూ కూడా అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు. ఇంతకీ ఎవరు ఆ అజ్ఞాత భక్తుడు? స్వామివారికి అంత బంగారాన్ని సమర్పించుకున్నప్పటికీ ఆ అజ్ఞాత భక్తుడు తన పేరుని ఎందుకు బయటికి రానియకుండా చేశారు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీవారికి భారీ కానుక, ఎవరా భక్తుడు, ఏమా విశేషం? 140 కోట్ల విలువైనటువంటి భారీ కానుక ఆధునిక చరిత్రలో ఇదే మొదటిసారి. తిరుమల తిరుపతి దేవస్థానం ఖజానాలో 10,000 కిలోలకు పైగా స్వర్ణం, స్వామి అలంకరణకు 1100 స్వర్ణాభరణాలు. ఇక అప్పుడెప్పుడో శ్రీకృష్ణదేవరాయలు వెంకటేశ్వర స్వామికి భారీ స్థాయిలో బంగారు నగలు కానుకలు పలుమార్లు సమర్పించినట్లుగా శాసనాలు చెబుతూ ఉన్నాయి. ఆ తరువాత మైసూరు మహారాజా వంశీయులు అనేక సందర్భాల్లో ఏడుకొండల వెంకన్నకు ఎంతో విలువైనటువంటి బంగారు నగలు కానుకగా ఇచ్చారు. వాటిని ఇప్పటికీ స్వామివారికి అలంకరిస్తూనే ఉన్నారు. వేడుకల్లో ఇప్పుడు ఆ బంగారు ఆభరణాలను ఉపయోగిస్తూనే ఉన్నారు. ఇక ఎన్టీఆర్ హయాంలో ప్రభుత్వం తరపున శ్రీవారికి వజ్రం కిరీటం చేయించారు. దాని విలువ అక్షరాల 22 కోట్లు. శ్రీవారికి సంబంధించినటువంటి వివిధ ట్రస్టులకు 10 కోట్లు, 20 కోట్ల విరాళాలు తరచూ అందుతూనే ఉంటాయి. కానీ ఇప్పుడు ఒక అజ్ఞాత భక్తుడు ఏకంగా 121 కిలోల బంగారాన్ని వెంకన్నకు సమర్పించారు. మంగళవారం రోజు P4 కార్యక్రమం ప్రారంభోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారు చెప్పినటువంటి ఈ విషయం ఇప్పుడు సర్వత్రా ఆసక్తిని కలిగిస్తూ ఉంది. ఇంతకీ ఎవరా అజ్ఞాత భక్తుడు అనే చర్చ కూడా మొదలైంది. వెంకటేశ్వర స్వామి భక్తుడు ఒకరు కంపెనీ పెట్టారు. అది చాలా పెద్ద స్థాయికి వెళ్ళింది. ఆ కంపెనీలో 60% విక్రయించగా ఆయనకి 6 నుంచి 7 వేల కోట్ల రూపాయలు వచ్చాయి. ఈ సంపద తనకు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇచ్చిందే అని ఆ భక్తుడు నమ్మారు. అందులో కొంత స్వామివారికే తిరిగి ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే 121 కిలోల బంగారాన్ని శ్రీవారికి కానుకగా ఇచ్చారు. దాని విలువ చూసుకున్నట్లయితే అక్షరాల 140 కోట్ల నుంచి 150 కోట్ల రూపాయల వరకు ఉంటుందనేటువంటి అంచనా అయితే వేస్తూ ఉన్నారు. ఆయన నన్ను కలిసి ఈ మేరకు లేఖ కూడా ఇచ్చారు. తన పేరు మాత్రం బయటికి చెప్పొద్దంటూ ఆ అజ్ఞాత భక్తుడు కోరినట్లుగా చంద్రబాబు గారు తెలియజేశారు. వెంకటేశ్వర స్వామికి రోజుకి 120 కిలోల ఆభరణాలు అలంకరిస్తారు. ఆ భక్తుడి ద్వారా అంతకంటే 1 కిలో ఎక్కువ ఇప్పించుకోవాలని స్వామి నిర్ణయించుకున్నట్లుంది అని చంద్రబాబు గారు పేర్కొన్నారు. స్వామికి 120 కిలోల బంగారం అలంకరిస్తారని తనకు తెలియదని, నేను 121 కిలోలు ఇవ్వాలని తనకి మనసుకు తోచడం వల్లే తాను 121 కిలోల బంగారాన్ని ఇచ్చానంటూ కూడా ఆ అజ్ఞాత భక్తుడు చంద్రబాబు గారికి చెప్పినట్లుగా చంద్రబాబు గారు అయితే పేర్కొన్నారు. ముఖ్యమంత్రి గారు చెప్పిన ప్రకారంగా ఆ అజ్ఞాత భక్తుడెవరో తెలిసేటువంటి అవకాశం లేనట్లే. ఇక ఆయన శ్రీవారికి 120 కిలోల బంగారాన్ని ఎప్పుడు ఇస్తున్నారు, ఏ రూపంలో ఇస్తారు అనేటువంటి ప్రశ్నలకి సమాధానాలు అయితే తెలియాల్సి ఉంది. శ్రీవారికి అందనున్నటువంటి ఈ భారీ కానుకకి సంబంధించినటువంటి అంశాన్ని టీటీడీ అధికారులు అలాగే సీఎంఓ నుంచి సమాచారం అందించినట్లుగా తెలుస్తోంది. సో బంగారు స్వామి చరిత్రలో రాజులు, మహంతులు, రాజవంశీకులు, బ్రిటిష్ పాలకులతో పాటుగా నవాబులు శ్రీవారికి లెక్కలేనన్ని స్వర్ణాభరణాలు అయితే సమర్పించారు. ఇటీవల కాలానికి వస్తే 2009లో గాలి జనార్దన్ రెడ్డి 42 కోట్ల విలువ చేసేటువంటి వజ్రాల కిరీటాన్ని స్వామివారికి సమర్పించారు. అధిక బరువు ఉన్నటువంటి నేపథ్యంలో దీన్ని వాడడం లేదు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించిన తరువాత కేసీఆర్ గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున 5 కోట్ల 20 లక్షల విలువ చేసేటువంటి 19.72 కిలోల బరువు ఉన్నటువంటి 2 స్వర్ణాభరణాలను అందించి మొక్కు తీర్చుకున్నారు. ప్రవాసాంధ్రులు అయినటువంటి రామలింగరాజు ఇచ్చినటువంటి 11 కోట్ల విరాళంతో శ్రీవారికి నూతన సహస్రనామ కాసుల బంగారు హారాన్ని తయారు చేయించారు. మొత్తంగా శ్రీవారిని అలంకరించేందుకు సుమారు 1100 బంగారు ఆభరణాలు, 376 వజ్ర వైఢూర్యాల నగలైతే ఇప్పటి వరకు ఉన్నాయి. బంగారు ఆభరణాల కానుకలు ఇబ్బడి ముబ్బడిగా వస్తుండడంతో తిరుమల తిరుపతి దేవస్థానం కొన్ని నియంత్రణలు విధించింది. ముందస్తు అనుమతితో కొన్ని నిబంధనల మేరకు మాత్రమే ఈ కానుకలు ఇవ్వాలంటూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అయితే స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే హుండీ ద్వారా బంగారు కానుకలు రావడం ఎక్కువైంది. ఏటా హుండీ ద్వారానే సుమారు టన్ను బంగారం వస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. అలంకరణకు ఉపయోగించేవి మాత్రమే అలా ఉంచి ఇతర ఆభరణాలు కానుకలను 2010 వరకు మింటు ద్వారా కరిగించి భక్తులకి విక్రయించేవారు. ఆ తరువాత బ్యాంకుల్లో డిపాజిట్ చేయడం మొదలుపెట్టారు. మొదటిసారిగా 2010 మే 23వ తేదీన తర్వాత 1075 కిలోల బంగారాన్ని బ్యాంకులో అయితే డిపాజిట్ చేశారు. 2022 సెప్టెంబర్ 30వ తేదీ నాటి లెక్కల ప్రకారంగా శ్రీవారి బంగారం డిపాజిట్లు 10,258 కిలోల బంగారం ఇప్పుడు శ్రీవారికి సొంతంగా ఉన్నట్లుగా దాన్ని బ్యాంకులో డిపాజిట్ చేసినట్లుగా అయితే లెక్కలు తెలియజేస్తూ ఉన్నాయి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి బంగారు ఆభరణాలు కానుకలు సమర్పించడం ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగింది. దానికోసమే తిరుమల తిరుపతి దేవస్థానం వారు కొన్ని నిబంధనలు అయితే పెట్టడం జరిగింది. ఆ నిబంధనలు పెట్టిన తర్వాత కొంతమంది స్వామివారి భక్తులు వారి కానుకల్ని హుండీల్లో వేసేవారు. హుండీలు కూడా బంగారు ఆభరణాలతో నిండిపోయాయి. ఆ బంగారం అంటే స్వామివారికి అలంకరించేటువంటి బంగారాన్ని పక్కన పెడితే మిగిలినటువంటి బంగారం ఏదైతే ఉందో దాన్ని గతంలో కరిగించి ఆ బంగారాన్ని భక్తులకే విక్రయించేవారు. అయితే 2010 తర్వాత మాత్రం ఆ బంగారాన్ని కరిగించకుండా దాన్ని బ్యాంకులో డిపాజిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మొత్తంగా చూసుకున్నట్లయితే 2022 సెప్టెంబర్ 30 తేదీ నాటి లెక్కల ప్రకారంగా చూసుకున్నట్లయితే శ్రీవారి బంగారం డిపాజిట్లు 10,258 కేజీలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే స్వామివారికి బంగారు ఆభరణాలు మొత్తంగా కలిపి బ్యాంకులో డిపాజిట్ చేసినవి అయితే 10,258 కిలోల బంగారం స్వామివారి పేరిటైతే ఉంది. సో నిజంగా మన హిందూ భక్తులు స్వామివారికి మొక్కులు చెల్లించడం అనేది ఎన్నో రోజుల నుంచి ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఏదైనా మొక్కులు మొక్కుకోవడం, ఆ కోరికలు తీరిన తర్వాత స్వామివారికి వారు మొక్కులు చెల్లించడం కామన్గా వస్తుంది. ఇప్పుడే అందులో భాగంగానే ఆ అజ్ఞాత భక్తుడైతే శ్రీవారికి 121 కేజీల బంగారాన్ని, అంటే దాదాపు 140 నుంచి 150 కోట్ల విలువ చేసేటువంటి బంగారు ఆభరణాలని స్వామివారికి అయితే సమర్పించడం జరిగింది. ఆయన పేరు మాత్రం బయటకు వచ్చేటువంటి ప్రసక్తే లేదన్నట్లుగా పరిస్థితిని చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. Thank you so much.